Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాల జాతర అంటూ రావడం అయితే జరిగింది. త్వరలోనే 2000 గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టులకు కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ, ఆ తర్వాత 5000 పోస్టుల డిఎస్సి కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ రావడం జరిగిందన్నమాట. అయితే ఇది ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఎస్సీ వర్గీకరణ వలన ఇంతకాలం ఆలస్యమైందంటూ చెప్తున్నారు. 2-3 రోజుల్లో అయితే బిల్లుపై గవర్నర్ సంతకం కూడా అయిపోతుందని, రోస్టర్ పాయింట్స్ పై ఫిక్సింగ్ పై కసరత్తు కూడా చేస్తున్నామైతే తెలపడం జరిగిందన్నమాట. రాష్ట్రంలో మళ్లీ ఉద్యోగాల యొక్క జాతర మొదలు కానున్నదని, ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్తగా పోస్టులు ఫిలప్ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని, ఈ యొక్క మొదటగా ఏం చేస్తారంటే ఈ 2000 గెజిటెడ్ ఉద్యోగాలు ఉన్నాయి కదా, అవి భర్తీ చేస్తారంట. తదుపరి 5000 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని భావిస్తున్నట్టు తెలుస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. అయితే వీటితో పాటు ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్లలో కూడా ఖాళీగా ఉన్న పోస్టులు ఉంటాయి కదా, అవి కూడా భర్తీ చేసేందుకైతే రాష్ట్రంలోని సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ప్లాన్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. సో త్వరలోనే ఈ యొక్క 2000 గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టులకు నోటిఫికేషన్ విడుదల కాబోతున్నది. అలాగే 5000 పోస్టులతో డిఎస్సి కూడా విడుదల చేస్తామైతే తెలపడం జరిగింది అన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే వర్సిటీలో సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి పచ్చ జెండా అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క నియామక ప్రక్రియకు ప్రభుత్వం ఆమోదం తెలపడంతో ఈ యొక్క వర్సిటీలకు 12 ఏళ్లుగా ఉన్న సమస్య అయితే తీరనుంది. నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క వర్సిటీలో వారీగా ఖాళీలుగా ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం చూద్దాము. ఓయూ చూసుకున్నట్లయితే మొత్తం పోస్టులు మంజూరు చేసింది 601 కాక అందులో పనిచేస్తున్న వారు ప్రస్తుతం 131 మందిగా ఉన్నారు. సో ఖాళీలు ఎన్ని ఉన్నాయి? 470 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అదే కాకతీయలో చూసుకుంటే 258 పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉంటే 77 మంది అయితే అందులో ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారన్నమాట. సో ఖాళీలు ఉన్నాయి 181. సో తెలంగాణ యూనివర్సిటీ ఉంటుంది కదా, ఈ యొక్క దీంట్లో 89 పోస్టులు భర్తీ చేయనున్నారు, మంజూరు చేయనున్నారు. ఇప్పుడు ప్రస్తుతం 48 మంది అయితే అందులో పనిచేస్తున్నారు, ఖాళీలు 41. సో ఈ విధంగా ఉన్నవి ప్రతి ఒక్క యూనివర్సిటీకి సంబంధించింది. మహాత్మా గాంధీ, శాతవాహన, పాలమూరు తెలుగు, అలాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, జేఎన్టీయూ, హార్టికల్చర్ యొక్క ఆర్జీఏకేటీ, ఇలా ప్రతి ఒక్క యూనివర్సిటీలో మంజూరు చేసినటువంటి పోస్టులు ఉన్నాయి. ప్రస్తుతం పనిచేస్తున్న వారు ఉన్నారు. అందులో మిగిలిన ఖాళీలు ఎన్ని ఉన్నాయని కూడా ఉన్నాయన్నమాట. ఈ యొక్క మహిళా వర్సిటీ పోస్టులు కూడా ఓయి కిందకే ఉన్నాయన్నమాట. అలాగే ఇందులో నియామకంలో 3 దశలు ఉంటాయి, అవి ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. 50 మార్కులుగా. అలాగే వెయిటేజ్ ఇలా ఉంటుంది, 70 పైన ఉన్న వారికి 8 మార్కులు, యూజీలో, పీజీలో 12 మార్కులుగా, 60, 70, 50, 60 ఇలా ఉన్నాయన్నమాట. అర్హత పరీక్షలో కావాల్సిన మార్కులు. అలాగే మనకు 2 విషయ పరిజ్ఞానం బోధన నైపుణ్యం కూడా ఉంటుంది 30 మార్కులతో. ఈ యొక్క ఇంటర్వ్యూ కూడా 20 మార్కులు ఉంటాయన్నమాట. సో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 1 నియామకాలకు తొలగిన అడ్డంకులు అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. తెలంగాణలో ఈ యొక్క గ్రూప్ 1 నియామకాలకు న్యాయపరమైన చిక్కులు తొలగిపోయాయని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జియో నెంబర్ 29ను రద్దు చేయాలని దాఖలైనటువంటి ఈ యొక్క పిటిషన్ను సుప్రీంకోర్టు అయితే డిస్మిస్ చేసింది. అలాగే ఈ యొక్క దివ్యాంగుల రిజర్వేషన్లకు సంబంధించిన ఈ 2022లో ఆనాటి బీఆర్ఎస్ సర్కార్ జారీ చేసినటువంటి జియో 55ను సవరిస్తూ ఈ యొక్క ఫిబ్రవరి 8న తెలంగాణ సర్కార్ కొత్తగా జియో 29 అయితే జారీ చేసింది కదా. అయితే ఈ జియో 29ను రద్దు చేయాలని ఈ యొక్క సూరేపల్లి శ్రీనివాస్ ఫిబ్రవరి 17న సుప్రీంకోర్టులో స్పెషల్ ఈ యొక్క పిటిషన్ దాఖలు చేశారన్నమాట. అయితే సుప్రీంకోర్టు గత తీర్పునకు విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం జియో 29ను తీసుకొచ్చిందని, దీనివల్ల రాష్ట్రంలో వేల మంది అభ్యర్థులకు నష్టం జరిగిందని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్ శుక్రవారం నాడు జస్టిస్ ఈ యొక్క పమిడి ఘంటం శ్రీ నరసింహ, జస్టిస్ జె బాగి నేతృత్వంలోని ద్విసభ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా గతంలో తీసుకొచ్చినటువంటి ఈ యొక్క గతంలోనే ఈ జియో 29 పై పిటిషన్ దాఖలయ్యాయని, వాటిని సుప్రీంకోర్టు తిరస్కరించిందని బెంచ్ గుర్తు చేసింది ఒకసారి. అలాగే ఈ యొక్క గ్రూప్ 1కి సంబంధించిన నియామక ప్రక్రియ ఉంటుంది కదా, చివరి దశలో ఉందని, ఈ టైంలో అందులో కలుగజేసుకోలేమని వ్యాఖ్యానిస్తూ పిటిషన్ అయితే కొట్టివేసింది అన్నట్లు. దీంతో గ్రూప్ 1 ఉద్యోగ నియామక ప్రక్రియకు న్యాయపరమైన అడ్డంకులు తొలగినట్లయింది. కాగా ఇప్పటికే TGPSC group 1 general rank జాబితాను కూడా విడుదల చేసింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క జిఎస్డిపి వృద్ధి రేటులో తెలంగాణకు 13వ స్థానం అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. అదే 2024-25లో ఈ యొక్క స్థిర ధరల వద్ద 6.79%గా నమోదు అన్నట్లు. అయితే ఆంధ్రప్రదేశ్కి ఎన్నో స్థానం వచ్చిందని చూసుకుంటే రెండో స్థానంలో అయితే ఆంధ్రప్రదేశ్ నిలవడం జరిగింది. తెలంగాణకు 13వ స్థానం అన్నమాట. ఈ యొక్క ఆహార కల్తీలో దక్షిణ భారతంలో తెలంగాణకు రెండో స్థానం కూడా లభించింది. అలాగే 58%తో దేశంలోనే యూపీ అయితే టాప్లో నిలిచిందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి అంటే ఈ యొక్క జిఎస్డిపిలో వృద్ధి రేటు పరంగా తెలంగాణ అయితే 13వ స్థానంలో నిలిచింది, ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో అన్నమాట. అలాగే తలసరి ఆదాయం పెరుగుదలలో 11వ స్థానంలో ఉంది. ఈ మేరకు ఈ యొక్క 2024 మరియు 25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఈ యొక్క జిఎస్డిపి తలసరి ఆదాయ వృద్ధి రేట్ల వివరాలను అయితే కేంద్ర గణాంకాలకు వెల్లడించాయన్నమాట. సో ఇప్పుడు మనకు ఈ జిఎస్డిపి వృద్ధి రేట్ల తెలంగాణకి ఎన్నో స్థానం? 13వ స్థానంలో ఉంది అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల మార్కులు బహిర్గతం చేయాలి అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి గ్రూప్ 2 పరీక్ష ఉంది కదా మెయిన్స్, దానికి సంబంధించిన ఫలితాలు అయితే APPSC శుక్రవారం నాడు రాత్రి విడుదల చేసింది. ఎన్ని 905 పోస్టులకు గాను 1:2 నిష్పత్తిలో 2168 మందితో ఈ యొక్క ప్రొవిజనల్ లిస్టును అయితే వెల్లడించిందన్నమాట APPSC.
అందులో చూస్తే 370 మంది స్పెషల్ కేటగిరీ అభ్యర్థులు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా త్వరలోనే కంప్యూటర్ యొక్క ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహించిన తర్వాత తుది అభ్యర్థులను ప్రకటిస్తారంట. అలాగే ఈ యొక్క గ్రూప్ 2 పై కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి. ఫలితాల ప్రకటనపై హైకోర్టు కూడా అభ్యంతరం తెలపకపోవడంతో శుక్రవారం నాడు రాత్రి ఫలితాలు అయితే విడుదల చేశారు. ఈ యొక్క మెయిన్స్ పరీక్షకు సంబంధించినటువంటి ఫైనల్ కీని APPSC వెబ్సైట్లో ఉంచింది కదా. సో ఇప్పుడు ఏమిటంటే ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు రాసిన అభ్యర్థులు ఉంటారు కదా, వారి యొక్క మార్కుల కేటగిరీ ప్రకారం బహిర్గతం చేయాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ శనివారం నాడు ఒక ప్రకటనలో అయితే విజ్ఞప్తి చేశారనమాట. ఎందుకంటే దీనివల్ల ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో అభ్యర్థులు తెలుసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. తక్కువ మార్కులు వచ్చిన వారు ఉంటారు కదా, తమ లోపాలను తెలుసుకుని భవిష్యత్తులో జరిగే మళ్ళీ పోటీ పరీక్షల్లో మార్కులు పెంచుకునే అవకాశం కూడా ఉంటుందని పేర్కొన్నారన్నమాట. సో మార్కులని బహిర్గతం చేయాలని ఆయన కోరారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రామీణ బ్యాంకులు విలీనం అంటూ రావడం అయితే జరిగింది. మే 1 నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు అంటూ రాష్ట్రంలోని గ్రామీణ బ్యాంకులకు విలీనం చేస్తూ కేంద్ర ప్రభుత్వం గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ అయితే చేసిందన్నట్లు. ఈ యొక్క సప్తగిరి, ఆంధ్ర ప్రగతి, చైతన్య, గోదావరి, ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క గ్రామీణ వికాస్ బ్యాంకు పేర్లతో వేర్వేరుగా కార్యకలాపాలు అయితే నిర్వహిస్తున్న ఈ యొక్క గ్రామీణ బ్యాంకులను విలీనం చేశారన్నట్లు. అయితే ఇవన్నీ కూడా ఇకపై ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేరుతోనే పనిచేస్తాయని, ఇది అమరావతి ప్రధాన కార్యాలయం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పనిచేస్తుంది. అయితే ఇది ఎప్పటి నుండి అంటే మే 1 నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేరుతో లావాదేవీలను అయితే నిర్వహిస్తారనమాట. ఇవన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే ఏర్పడుతుందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 33,800 జీతంతో 390 ఉద్యోగాలు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 390 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఈ యొక్క పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది అన్నట్లు. ఇది ఎందుకోసం అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఉంది కదా, ఇందిరమ్మ ఇల్లు కడుతున్నారు కదా, సో దానికోసం ఈ ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ కోసం వీరిని నియమించనుందన్నమాట. అంటే ఇది పర్మనెంట్ అని అనుకోకుండా ఇది పర్మనెంట్ కాదు, అవుట్ సోర్సింగ్ అనే పద్ధతిలోనే తీసుకుంటారన్నమాట ఈ జాబ్స్. సో జీతం వచ్చేసి 33,800 ఉంటుంది. సో ఈ మ్యాన్ కైండ్ ఎంటర్ప్రైజెస్ ఏజెన్సీ ఉంటుంది కదా, దాని ద్వారా అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కేవలం ఈ ఏడాది కాలానికి హౌసింగ్ కార్పొరేషన్ ఈ పోస్టులను భర్తీ చేయనుందన్నమాట. సో నెలకు జీతం అయితే ఎంత ఇస్తారు? 33,800 అయితే ఇస్తారన్నమాట. ఇది ఈ నెల 11లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. సివిల్ ఇంజనీరింగ్ చేసిన వారు ఉంటారు కదా, 44 సంవత్సరాల లోపు వారు దీనికి అర్హులు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పశ్చిమ బెంగాల్లో 25,753 మంది టీచర్ల నియామకం రద్దు అంటూ రావడం అయితే జరిగింది. అయితే పశ్చిమ బెంగాల్లో టీచర్ల నియామకాలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పునైతే చెప్పిందన్నట్లు. 2016లో జరిగిన ఈ యొక్క 25,000 టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ నియామకాలను ఈ 2024లో కలకత్తా హైకోర్టు రద్దు చేయగా ఆ తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకునేందుకు సరైన కారణాలు కూడా లేవంది. సో 3 నెలల్లో కొత్త నియామకాలు చేపట్టాలని కూడా ఆదేశించింది. కాగా ఈ నియామకాల్లో అక్రమాలు జరిగాయని కొందరు కోర్టుని కూడా ఆశ్రయించారన్నమాట. సో 25,000 పోస్టుని అయితే రద్దు చేయడం జరిగింది.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత్లోనే తొలి వర్టికల్ లిఫ్ట్ సీ బ్రిడ్జి ప్రారంభం అంటూ రావడం అయితే జరిగింది. ఇది ఎక్కడ ఉందంటే తమిళనాడు రాష్ట్రంలో ఉండడం జరిగిందన్నమాట. ఇది పంబన్ బ్రిడ్జి అని పిలువబడుతుంది. సో దీన్ని శ్రీరామనవమి రోజున అంటే ఏప్రిల్ 6వ తేదీన మన ప్రధాని నరేంద్ర మోడీ అయితే ప్రారంభించారన్నమాట. దేశంలోనే తొలి vertical lift railway sea bridge ఇది. ఇది రామేశ్వరం ఐలాండ్ను కలుపుతూ 1914లో నిర్మించినటువంటి బ్రిడ్జి శిథిలం అవ్వడంతో ప్రస్తుత అవసరాలకు సరిపోకపోవడంతో 2019లో ఈ యొక్క కొత్త వంతెన నిర్మాణం ప్రారంభించారన్నమాట. సో దీనికోసం ఎంత 535 కోట్లతో 2.10 కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జిని నిర్మించారు. ఇది భారీ షిప్లను కూడా ఈజీగా వెళ్ళడానికి అవకాశం ఉంది. అలాగే 72 మీటర్లు నావిగేషన్ స్పాన్ను కూడా 15 మీటర్ల మేరకు పైకి ఎత్తొచ్చు. దీంట్లో స్పెషాలిటీ ఏమిటంటే పైనుంచి వే ఉంది కదా, రైల్వే ఇట్లా వెళ్తుంది కదా, కింద నుండి షిప్లు వెళ్ళినప్పుడు అక్కడ అది ఉంది కదా బ్రిడ్జి, దానంతటా అదే పైకి లేస్తుంది అన్నమాట. షిప్లు వెళ్ళినప్పుడు తదుపరి మళ్ళీ కిందికి వస్తుంది. ఇది స్పెషాలిటీ అన్నట్టు. మన దేశంలోనే మొట్టమొదటి బ్రిడ్జి అన్నమాట ఇది, వర్టికల్ బ్రిడ్జి. ఇది ఏ రాష్ట్రంలో ఉందంటే తమిళనాడు అన్నమాట. దేన్ని దేన్ని కలుపుతుందంటే రామేశ్వరం ఐలాండ్ కలుపుతూ ఉందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఏ రోజున ఇది ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారంటే మన ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించడం జరిగింది. 2025 ఏప్రిల్ 6వ తేదీన శ్రీరామనవమి రోజున జాతికైతే అంకితం ఇచ్చారన్నమాట ఈ బ్రిడ్జిని. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆర్బీఐ గవర్నర్ సంతకంతో కొత్త నోట్లు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. త్వరలోనే రూపాయలు 10 మరియు 500 నోట్లు విడుదలైతే కాబోతున్నాయి. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకం చేసిన మహాత్మా గాంధీ సిరీస్తో నూతనంగా రూపాయలు 10 రూపాయలు అలాగే 500 నోట్లు త్వరలోనే మార్కెట్లోకి అయితే రానున్నాయన్నమాట. ఈ విషయాన్ని ఆర్బీఐ స్వయంగా ప్రకటించింది. ఈ యొక్క రూపాయలు 10 రూపాయలు మరియు 500 రూపాయల నోట్లు ఉన్నవి కదా, ఇవి నోట్ల డిజైన్ గత సిరీస్ నోట్ల మాదిరిగానే ఉంటుందని స్పష్టం చేసింది. అలాగే గతంలో ఆర్బీఐ జారీ చేసినటువంటి 10 రూపాయల నోట్లు అన్ని కూడా చెల్లుతాయని పేర్కొంది. అలాగే మహాత్మా గాంధీ చిత్రంలో గతంలో జారీ చేసిన 500 నోట్లు కూడా చెల్లింపు కొనసాగుతుందని వెల్లడించిందన్నమాట. సో గవర్నర్ మల్హోత్రా సంతకం చేసినటువంటి ఈ కొత్త రూపాయలు 100 రూపాయలు మరియు 200 నోట్లు విడుదల చేయనున్నట్లు ఆర్బీఐ గత నెలలో ప్రకటించడం గమనార్హం. అయితే ఈ యొక్క ఆర్బీఐ గవర్నర్గా శక్తికాంత్ దాస్ స్థానంలో మల్హోత్రా అయితే 2024 డిసెంబర్లో బాధ్యతలు అయితే స్వీకరించడం తెలిసిందే కదా. సో కొత్తగా ఇప్పుడు మనకు 10 రూపాయలు మరియు 500 రూపాయల నోట్లు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. మనకు రాబోతున్నాయి అందుబాటులోకి తొందరలోనే. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఆస్తులిక బహిరంగం అంటూ రావడం అయితే జరిగింది. న్యాయస్థానం వెబ్సైట్లో త్వరలోనే వివరాల వెల్లడి, అలాగే సిజేఐ ఆస్తుల వివరాలు అందుబాటులోకి సర్వోన్నత న్యాయస్థానం తీర్మానం అంటూ ఈ యొక్క న్యాయ వ్యవస్థపై విశ్వాసం, పారదర్శకతను పెంచేందుకు గాను సర్వోన్నత న్యాయస్థానంలోని న్యాయమూర్తులందరూ కూడా కలిసి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. తమ ఆస్తుల వివరాలను బహిరంగపరిచేందుకు అంగీకరించారు అందరూ కూడా. అయితే అది ఈ నెల 1వ తేదీన జరిగిన పూర్తి స్థాయి న్యాయస్థానం అంటే ఫుల్ కోర్టు సమావేశంలో ఈ మేరకు తీర్మానం అయితే చేశారన్నమాట. అయితే ఇది భవిష్యత్తులో సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా బాధ్యతలు స్వీకరించే వారికి వర్తించనుంది. అంటే కొత్తగా వస్తారు కదా న్యాయమూర్తులు, వారికైతే ఇది వర్తించనుందన్నమాట. వారి ఆస్తి వివరాలు కూడా బహిర్గతం చేసి చూపించాలి. నీకు ఎంత ఆస్తి ఉంది, ఎంత జీతం ఉందని పూర్తి వివరాలు చూపించాల్సిందిగా ఒక నిర్ణయానికి వచ్చారన్నమాట. సో నూతనంగా వచ్చే వారికి అయితే ఇది విధి విధానాల ఖరారైన తర్వాత ఆస్తుల వివరాల డిక్లరేషన్ సుప్రీంకోర్టు అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ కానున్నాయన్నమాట. ఈ యొక్క భారత ప్రధాన న్యాయమూర్తి సిజే ఆస్తుల వివరాలు కూడా అందులో అప్లోడ్ కానున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అప్లోడ్ చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారన్నమాట వాళ్ళు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పార్లమెంటే చట్టం చేయాలి, పిల్లలకు సోషల్ మీడియా నిషేధం పిటిషన్పై సుప్రీంకోర్టు అంటూ రావడం అయితే జరిగింది. 13 ఏళ్లలోపు పిల్లలు అయితే ఉంటారు కదా, వీరికి ఈ యొక్క సోషల్ మీడియాలను వినియోగించకుండా నిషేధించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ ఉంటుంది కదా, ఆ యొక్క దాఖలైన పిటిషన్ని సుప్రీంకోర్టు శుక్రవారం నాడైతే తిరస్కరించిందనమాట. మేము ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని నిర్భయంగా చెప్పేసింది. అదేవిధంగా దీనిపై ప్రభుత్వం విధానపర నిర్ణయం తీసుకోవాలని జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ జార్జి మహిళా ధర్మాసనం అయితే తెలిపింది. అయితే ఈ అంశాన్ని సంబంధిత అధికారుల ముందు ప్రస్తావించే స్వేచ్ఛను పిటిషన్లకు న్యాయమూర్తులు కల్పించారు. అయితే సామాజిక మాధ్యమాలు పిల్లలు మన మనసులపై శారీరకంగా మానసికంగా ప్రభావం చూపుతున్నాయని, అందుకే వారికి సామాజిక మాధ్యమ వేదికలు అందుబాటులో ఉండకుండా చేయాలని పిటిషనర్ విజ్ఞప్తి చేశారన్నమాట. అంటే చాలామంది కూడా పిల్లలు సోషల్ మీడియాలో అట్రాక్ట్ అయిపోతున్నారు కదా కొందరు కొందరు, సో దానికోసం చేశారన్నమాట. ఇందుకు ధర్మాసనం స్పందిస్తూ దీనిపై విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి, చట్టం చేయాలి, పార్లమెంటుని కోరండి అని ఈ యొక్క పిటిషన్కు న్యాయస్థానం తెలిపింది. దానిపై ఒక కొత్త చట్టం తీసుకురమ్మని చెప్పిందన్నమాట. ఈ యొక్క మథుర కృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా కేసును సంబంధించి అలహాబాద్ హైకోర్టులో ఈ యొక్క హిందూ పక్షం చేసిన వాక్యాలన్నింటినీ కలపాలంటూ కూడా చెప్పిందన్నమాట. సో ఇది అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకే రోజున 202 మంది ఎంపీల ప్రసంగం అంటూ రావడం అయితే జరిగింది. లోక్సభలో ఇది రికార్డు. అయితే లోక్సభ గురువారం రికార్డు అయితే సృష్టించిందని చెప్పొచ్చు. అంటే శూన్య గంట అంటే 0 అవర్ ఉంటుంది కదా, సో ఈ 0 అవర్ సమయంలో ఏకంగా 202 మంది ఎంపీలు ప్రసంగించారంట. ఈ యొక్క 0 అవర్లో ఎంపీలు ప్రజా ప్రాధాన్యం ఉన్న సమస్యలను ప్రస్తావించి ప్రసంగించారు వారు. అయితే సాధారణంగా గంట సమయాన్ని, అంటే 0 అవర్ అంటే ఎంత ఉంటుంది, గంట సమయమే కదా. సో ఈ యొక్క సాధారణంగా ఈ యొక్క గంట సమయాన్ని ఎంతగా పొడిగించుకున్నారు వాళ్ళు, గంటకు మించి అంటే ఎక్కువగా గంట సమయమే మాట్లాడుకోవాలి, కానీ దీన్ని కేటాయిస్తారనమాట. గంటకే దీన్ని 0 అవర్ అంటారు. సో స్పీకర్ ఓం బిర్లా దీన్ని 5 గంటలకు మించిన సమయం ఇవ్వడంతో, అంటే 5 గంటల పాటు 0 అవర్గానే ఉందన్నమాట. 5 గంటలు మించిన సమయం ఇవ్వడంతో ఎక్కువ మంది సభ్యులు పాల్గొనడానికి అవకాశం కలిగింది. ఇదే విధంగా 2019లో జూలై 18న ఇదే విధంగా సేమ్ అప్పుడు సమయం పెంచడంతో ఎంత 161 మంది సభ్యులు పాల్గొన్నారన్నమాట. సో ఇప్పుడు 202, ఇది లోక్సభలోనే రికార్డ్ అన్నట్టు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు శుక్రవారం అయితే ముగియనున్నాయి. కాగా మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఇద్దరు కేథలిక్ క్రైస్తవ యొక్క ప్రిస్టులపై దాడికి నిరసనగా లోక్సభ నుంచి ప్రతిపక్షాలు వాకౌట్ కూడా చేశాయి. తొలుత సభ ప్రారంభం కాగానే విపక్ష సభ్యులు ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ దీనిపై చర్చ జరగాలని పట్టుబట్టారన్నమాట వారు. ఇందుకు స్పీకర్ ఓం బిర్లా అనుమతించకపోవడంతో నినాదాలు కూడా చేస్తూ వాకౌట్ చేశారు వాళ్ళు. అనంతరం పార్లమెంట్ ఆవరణలో నిరసన తెలిపారు. సో ఒకే రోజున 202 మంది ఎంపీల ప్రసంగం 0 అవర్లు లోక్సభలో రికార్డ్ అన్నమాట. ఇది మా రెండో స్థానంలో ఏది 2019లో మనకు జూలై 18న 161 మంది ప్రసంగిస్తే ఇప్పుడు 202 మంది ఎంపీలు అయితే ప్రసంగించారన్నమాట 0 అవర్లో, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇమిగ్రేషన్ విదేశీయుల బిల్లుపై రాష్ట్రపతి సంతకం అంటూ రావడం అయితే జరిగింది. అయితే విదేశీయులు ఉంటారు కదా, నకిలీ పాస్పోర్ట్లు అలాగే వీసాలతో భారత్లో సంచరించకుండా నిలువరించేందుకు గాను దోహదపడే విధంగా ఈ యొక్క ఇమిగ్రేషన్ విదేశీయుల బిల్లు 2025పై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుక్రవారం నాడు సంతకం అయితే చేశారన్నమాట. దీంతో అది చట్టరూపం కూడా దాల్చినట్లయింది. నకిలీ పాస్పోర్ట్లు వీసాలతో భారత్లోకి ప్రవేశించే వారికి, ఇక్కడే ఉండేవారికి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష, అలాగే రూపాయలు 10 లక్షల వరకు జరిమానా కూడా విధించేందుకు ఈ చట్టం వీలు కల్పిస్తుంది అన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పోర్చుగల్ స్లోవేకియా పర్యటనకు రాష్ట్రపతి ముర్ము అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్ అలాగే స్లోవేకియా దేశాల పర్యటనకు బయలుదేరారు. ఈ విషయాన్ని విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఆదివారం నాడు ఎక్స్ వేదికగా వెల్లడించారన్నమాట. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్, స్లోవేకియా రిపబ్లిక్ దేశాల అధికార పర్యటనకు బయలుదేరారన్నమాట. 25 సంవత్సరాల అనంతరం భారత రాష్ట్రపతి ఈ దేశాల పర్యటించడం ఇదే మొదటిసారి అన్నట్టు. సో ఈ పర్యటనతో రెండు దేశాల బహుముఖ సహకారం మరింత విస్తరించనుంది. అలాగే ఈ యొక్క లిస్బన్ భారత దౌత్య సంబంధాలకు కూడా 50 ఏళ్లుగా పూర్తయిన సందర్భంగా ముర్ము పోర్చుగల్ పర్యటన అయితే చేపట్టారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత్పై 26% సుంకాల మోత మోగించిన డొనాల్డ్ ట్రంప్ అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అన్ని దేశాల ఆటోమొబైల్స్ పై 25% అయితే పన్ను విధించడం జరిగింది. అయితే అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల బాంబు పేల్చారు. అనుకున్నట్లుగానే విదేశీ ఉత్పత్తులపై భారీగా సుంకాలు అయితే వడ్డించారనమాట. భారతదేశ ఉత్పత్తులపై ఎంత 26% టారిఫ్ వసూలు చేయనున్నట్లు ప్రకటించారు. అలాగే వియత్నాం ఉత్పత్తులపై 46%, చైనాపై 34%, యూరోపియన్ యూనియన్పై 20%, స్విట్జర్లాండ్పై 31%, అలాగే తైవాన్పై 32%, జపాన్పై 24%, యూకేపై 10% ఈ యొక్క సుంకాలను అయితే ఖరారు చేశారన్నమాట. అన్ని దేశాల నుంచి దిగుమతి అయ్యే ఆటోమొబైల్స్పై 25% సుంకం విధిస్తున్నట్లు తేల్చి చెప్పేశారు ట్రంప్. ఇది ఏప్రిల్ 2వ తేదీన విముక్తి దినంగా ప్రకటించిన ట్రంప్ బుధవారం వాషింగ్టన్లో మీడియాలతో మాట్లాడారన్నమాట. సో మన భారత్పై ఎంత శాతం విధించారు? 26% అయితే విధించడం జరిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మన ప్రధాని మోడీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. శ్రీలంకలో పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీకి మరో ఒక అరుదైన గౌరవం దక్కిందని చెప్పొచ్చు. ఆ దేశ అధ్యక్షుడు ఉంటాడు కదా, అనురా కుమార దిశానాయకే. అయితే మోడీకి ఆ దేశ అత్యున్నత పురస్కారమైనటువంటి శ్రీలంక మిత్ర విభూషణ్ను అయితే అందజేశారన్నట్టు. సో ప్రధాని మోడీ ఈ అవార్డు పొందేందుకు అన్ని విధాల అర్హులని ఆయన పేర్కొన్నారు. సో మన ప్రధాని మోడీకి శ్రీలంక నుండి ఒక అవార్డు అయితే పురస్కారం అయితే లభించింది. ఏంటిది? శ్రీలంక మిత్ర విభూషణ్ అయితే అందజేశారు. గుర్తుపెట్టుకోండి. ఏం అవార్డు అంటే శ్రీలంక మిత్ర అని విభూషణ్ అని గుర్తుపెట్టుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. జై హింద్.